ఇదిగోండి బా, ఇక్కడే నిన్న అంటాను, ఇవాళ మార్నింగ్ వీడియో తీసేటప్పుడు స్టాక్ లైవ్ చూపిస్తా అంటే ఇక్కడి నుంచి జీప్ వచ్చేసింది. ఇప్పుడు నేను వస్తున్నట్లు జీప్ అయితే ఈ రూట్లో వచ్చింది. ఇదిగోండి, ఇదే ఈ క్రేట్లన్నీ అడ్డం ఉన్నాయి. క్రేట్లన్నీ అడ్డం ఉండడంతో ఇక్కడికి ఫాస్ట్గా వచ్చేసింది. ఇదిగోండి, నేను చూపిస్తున్న ఈ ప్లేస్లో అయితే నేను అక్కడి నుంచి స్లోగా వస్తున్నాను కాబట్టి సరిపోయిందండి. లేదంటే చాలా పెద్ద ప్రమాదకరమైన మలుపు అండి ఇది. ఇక్కడ క్రేట్లు పెట్టడం వల్ల వెహికల్ కనిపించకపోవడంతో చాలా ప్రమాదం తప్పింది నాకైతే. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఆడ నుంచి ఇక్కడ దాకా వచ్చానండి. ఇక్కడే ఉన్నాను. ఇక్కడ ఆ వెహికల్ వచ్చేసి ఇదిగోండి అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా వచ్చేసింది. టమాటా బండి చాలా ఫాస్ట్గా టర్న్ తీసుకొని వచ్చేసింది. నేను ఇక్కడి నుంచి రాంగ్ సైడ్ వస్తున్నానండి. దానివల్ల కొంచెం నాదే తప్పు, డ్రైవర్ది ఏం తప్పు లేదు. సో అతనైతే కొంచెం ఫాస్ట్గా వచ్చేసాడు, అదొకటే. నేను ఇక్కడి నుంచి స్లోగా రావడంతో బతికిపోయానండి. చాలా ప్రమాదకరమైన మలుపు అయితే ఉంది. దీంట్లోనే ఈ క్రేట్లు ఉంచారు. ఇక్కడ ఈ క్రేట్లు ఉంచడంతో అక్కడ ఉన్న వెహికల్ తెలియలేదండి రావడం. నేనైతే లెఫ్ట్ సైడ్ రావాలి యాక్చువల్గా అయితే. నేను ఇటుపక్క కుడి సైడ్ రావడంతో కొంచెం తప్పించుకున్నానే చెప్పాలండి. ఆ వీడియో మీకు ఈరోజు పొద్దున్నే లైవ్ వీడియో ద్వారా ఉంది కాబట్టి ప్రూఫ్ సరిపోయిందండి. కావాలంటే చూడండి మీరు కూడా వెళ్ళి. Okay, bye.